పవన్ సాయి హాస్పిటల్ వ్యవస్థాపకులు, ప్రముఖ ఆర్థోపెడిషియన్ ఆలేటి శ్రీనివాస్ గౌడ్ జన్మదిన వేడుకలు బుధవారం నాడు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా శ్రీనివాస్ గౌడ్తో యువజన విభాగ నాయకులు, విద్యార్థి సంఘాల నాయకులు, డాక్టర్ అసోసియేషన్ సభ్యులు, వివిధ పార్టీల నాయకులు, పోలీసు సిబ్బంది, బంధుమిత్రులు, అభిమానులు, శ్రేయోభిలాషులు కేక్ కట్ చేయించి పూలమాలలు, గజమాలలతో సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని కోరుతూ, సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ, జీవితంలో మరింత ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఉయ్యాల ప్రశాంత్ గౌడ్. Pavan Sai hospital M D doctor Aleti Srinivas Goud sir, orthopaedic surgeon sir. ఎంతోమందికి తక్కువ ఖర్చుతోటి వైద్యం నిర్వహిస్తూ ఎంతోమంది పేద ప్రజలకు ఉచిత వైద్యం కూడా చేసిండు. ఎంతోమంది పేద ప్రజలు ఇవాళ ఆశీస్సులతోటి ఈరోజు జన్మదినం జరుపుకుంటున్న సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ప్రతి జన్మదినం ఈ విధంగానే గ్రాండ్గా జరుపుకోవాలని ఈరోజు ఎంతోమంది సార్కి సంబంధించిన శ్రేయోభిలాషులు, సార్ అభిమానులు, వివిధ కుల సంఘాలు, విద్యార్థి సంఘాల నాయకులు వచ్చి సార్కి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇలాంటి బర్త్డేలు ఎన్నో చేసుకొని సార్ నిండు నూరేళ్ళు ఆరోగ్య ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ సార్కి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బాబు పేద ప్రజల కోసం ఆరు కష్టపడి మా మా ఊరు సొంత విలేజ్లో పుట్టి ఈ హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల పట్టణాలు, జిల్లాలు పాకి రాష్ట్ర వ్యాప్త దాకా కూడా మంచి పేరు సాధించి నున్న నూరేళ్ళు మాకు, మా ఊరికి, మా జిల్లాకు, మా మండలానికి అధిక పేరు తెచ్చి అనేక వేల వేల సేవ చేసి ప్రజల్ని ఆదుకుంటూ పేద ప్రజానికానికి చేదోడు వాదోడుగా నిలిచి మాకు అన్ని విధాల సహకారం చేసినందుకు డాక్టర్ సాబ్ ఎల్లవేళ ఈ పుట్టి బర్త్డే బర్త్డే ప్రతి సారి చేసుకొని నున్న నూరేళ్ళు ఆవుసు పోసుకొని ఆయురారోగ్యంతో ఉండాలని కోరుతున్నాం.
హాస్పిటల్ అనే సీన్ డాక్టర్ గారి ఇలా బర్త్డే విశేష సందర్భంగా మేము అందరం ఇక్కడ కార్యకర్తలు లేక మా బంధుమిత్రుల లెక్క వచ్చి సార్కు మీ విశేష చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆలేటి శ్రీనివాస్ సార్ పవన్ సాయి అనేది ఒక బ్రాండు. ఆ బ్రాండ్ ఇవాళ పేద ప్రజల కోసమే ఇవాళ ఆయన వెంటాడి ఏడ ప్రజ ప్రజలు ఉన్నారు, నాకు ఒక రూపాయి అవసరం లేదు, ఆ ప్రజలకే నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన సేవ చేసుకుంటూ పోతుండు. కాబట్టి ఇవాళ మేము వేల సంఖ్యలతో వచ్చి ఆయన బర్త్డే పార్టీకి విషయం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన వందల సంఖ్యలతో ఇంకా పేద ప్రజలకు ముందు ఉండి సేవ చేసి ఆయన ఆయన ఆగ్రహంతో ఉండాలి, ఆయన సుఖ సంతలతో ఉండాలి, మాలాంటి పేద ప్రజలకు సాయం చేసుకుంటూ పోవాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన బర్త్డే సందర్భంగా మేము ఆయనకు విషయం చెప్పడానికి రావడం జరిగింది. సీన్ డాక్టర్ అనేది ఒక మాకు ఒక అంబేద్కర్, అంబేద్కర్ తర్వాత అంబేద్కర్ అని చెప్పి మేము భావించుకుంటున్నాం. అదేవిధంగా ఆయన నూరు నూరేళ్లతో ఉండి ఈ అడ్డగూడూరు మండలం కానీ, శాలిగౌరవం మండలం కానీ, నల్గొండ జిల్లా కానీ, యాదాద్రి జిల్లా కానీ, తుంగతుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ప్రతి ఒక్క పేద ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసి నిలబడుతుంది కాబట్టి ఆయనకు ఎల్లవేళలుగా మేము పాదవందనాలు తెలుపుకుంటున్నాం. ఆయనకు ఏ రకం కూడా ఏ ఆపద వచ్చినా మేము అందరం ముందర ఉంటాం. ఆయనను నుండు నిన్న ఉండాలని చెప్పి ఈ సందర్భ బర్త్డే సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఆలేటి సీనన్నకు జై.
గౌరవనీయులు పెద్దలు ఆల్ డాక్టర్ ఆలేటి శ్రీనివాస్ గారు మా తుంగతుర్తి నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఆయన అసలు తెలియని వాళ్ళంటూ ఉండరు. తుంగతుర్తి నియోజకవర్గం మొత్తం కూడా, నల్గొండ జిల్లా మొత్తం కూడా వాళ్ళు తెలియని వారంటూ ఉండరు. ఎందుకంటే పవన్ సాయి హాస్పిటల్ అంటే పేద ప్రజలకు హాస్పిటల్, అది పేద ప్రజల హాస్పిటల్. చిల్లి గవ్వ లేకుండా డబ్బులు తీసుకోకుండా పేదోడికి సహాయం చేసి ఎంతో మందిని కాపాడినటువంటి వ్యక్తి, ఎన్నో శస్త్రచికిత్సలు చేసిండు, ఎంతో మందిని కాపాడిండు. అటువంటి దేవుడు ఆయన మా అందరికీ. వీరు ఎల్లకాలం అన్ని వేళలా ఎల్లకాలం ఆయుర ఆరోగ్యాలతో ఉండి ఆ ప్రజలకు మరింత సేవ చేయాలని కోరుకుంటున్నాం. ఇదే సందర్భం ఇంకేంటంటే వీరు మరీ ప్రజాప్రతినిధిగా కూడా వచ్చి వాళ్ళు తుంగతుర్తి కాన్స్టిట్యూషన్ పరంగా మరి మరింత సేవలు అందించాలని మేము ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈరోజు నా బర్త్డేకి వచ్చినటువంటి మిత్రులు, శ్రేయాభిలాషులు, అభిమానులు వందల కిలోమీటర్ల నుంచి వచ్చి నన్ను బర్త్డే నా బర్త్డే సందర్భంగా విషెస్ తెలుపుతున్నందుకు నిజంగా నాకు ఇది చాలా గర్వకారణం. ఈ ఇలాంటి నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు వీళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటున్నాను. నేను చేసే సేవ ఇంకా మరింత ఎక్కువ చేయాలని, నాకు ఇటువంటి బలం నాకు వీళ్ళు ఇస్తున్నారు కాబట్టి నేను ఎన్నో జన్మలు ఎన్నో జన్మదినాలు చేసుకోవాలని వీళ్ళందరూ ఆశిస్తున్నారు కాబట్టి నేను వీళ్ళందరికీ కూడా నేను నా వంతుగా నేను ఈ పవన్ హాస్పిటల్ నుంచి ప్రతి ఒక్క పేదవాడికి నేను వైద్యం అందించేసి నేను నాకు ఇచ్చిన దేవుడు ఈ ఇచ్చిన అవకాశం వైద్య వృత్తికి నేను న్యాయం చేస్తానని కోరుకుంటూ మీ అందరికీ మళ్ళొకసారి కృతజ్ఞత తెలియజేస్తాను.